అధికారులు అధికార పార్టీ నాయకులతో చేయి కలిపి ప్రభుత్వ భూమిని పంచుకుని ఆక్రమణలు యథేచ్ఛగా సాగిస్తున్నారని ఆరోపిస్తూ సిపిఐ నాయకులు సచివాలయ అధికారులకు చిత్రాడ ఇండ్ల పట్టాల విషయమై వినతి పత్రం సమర్పించారు. సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ మాట్లాడుతూ అధికార పార్టీ నాయకులు ఎక్కడికక్కడ కబ్జాలకు పాల్పడుతున్నారని, భూమిని పరిరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని, ఇప్పటికైనా మూడు రోజుల దీక్షకు స్పందించి తమ డిమాండ్లను అధికారులు నెరవేర్చకపోతే సోమవారం నుండి ఆమరణ దీక్షకు వెళ్తామని, అందుకే శుక్రవారం చేయవలసిన దీక్ష వాయిదా వేసినట్టు వెల్లడించారు.
అధికారులు స్పందించలేదు. దానికి మనస్తాపం చెంది నిన్న అంబేద్కర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అధికారులు స్పందించి రెండు రోజులు టైం అడగడం జరిగింది. అయితే మేము ఏం అడుగుతున్నాం, చిత్రాడ ఈబీసీ కాలనీలో నివాసం ఉంటున్న ప్రజలకి ఎక్కడి వారికి అక్కడే పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా నిరాహార దీక్షకి సోమవారం నుంచి వెళ్తాము, రేపు ఒక్కరోజే చూస్తాం మేము. సోమవారం నుంచి మాత్రం ఆ ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భూమి నె నెత్తి మీద బొచ్చు కాదు ఏమీ అలా పెరగడానికి, పెరిగితే కటింగ్ చేసుకోవడానికి. అదిని భూమిని పరిరక్షించవలసిన అవసరం ప్రభుత్వ అధికారులకి అందరికీ బాధ్యత బాధ్యత. కానీ కబ్జాలు కబ్జాలకు గురవుతూ ఉంటే ఈ భూమి ఈ భూమి మాత్రం ఎక్కడి నుండి వస్తుంది? ఇది కనీసం ఆ అధికారులకి ఆలోచన కూడా లేదు. అందుకని మేము సిపిఐ పార్టీగా మేము ఇప్పటి వరకు ఏవైతే డిమాండ్లు కోరామో అవి నెరవేర్చకపోతే తీవ్ర స్థాయిలో పోరాటం చేస్తామని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.